ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్కు సంబంధించి బెట్టింగులకు పాల్పడుతున్న ముఠా గుట్టు రట్టు చేశారు పోలీసులు. శంషాబాద్ జోన్ రాజేంద్రనగర్ పోలీసులు బెట్టింగులు జరుపుతున్న ఇంటిపై రైడ్ చేసి నలుగురు వ్యక్తుల్ని కస్టడీలోకి తీసుకున్నారు. వారు చెప్పిన వివరాల ప్రకారం ఎల్లారెడ్డిగూడ, అమీర్పేట ప్రాంతాలలో కూడా తనిఖీలు చేసి ఒక వ్యక్తిని పట్టుకుని సెల్ ఫోన్స్ సీజ్ చేశారు. అనంతరం పంచనామా చేసి అండర్ గేమింగ్ యాక్ట్ కింద సుమోటోగా కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలుపెట్టారు. బెట్టింగులకు పాల్పడిన వారి వద్ద నుండి మూడు లక్షల క్యాష్, పద్దెనిమిది నోకియా బేసిక్ సెల్ ఫోన్లు, లావా ఫోన్లు ఆరు, సోనీ వాయిస్ రికార్డర్ ఒకటి, లెనోవా ల్యాప్టాప్ ఒకటి, Samsung T V, WiFi router, inverter స్వాధీనం చేసుకున్నారు.
వాళ్ళకు తర్వాత లా అండ్ ఆర్డర్ పోలీస్ వాళ్ళకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సమాచారం సేకరించి ఆ సమాచారం ఆధారంగా రైడ్స్ చేసి ఇది ఈ ఆన్లైన్ బెట్టింగ్ నిరోధించాలని చెప్పినారు. అదే క్రమంలో నిన్న Rajendra Nagar law and order police తర్వాత శంషాబాద్ పోలీసులకు ఒక సమాచారం వచ్చింది, నమ్మదగిన సమాచారం. కిస్మత్పుర ఏరియాలో డోర్ నెంబర్ త్రీ డాష్ హండ్రెడ్లో ఈ ఆన్లైన్ బెట్టింగ్ తెలి జరుగుతూ ఉందని తెలిస్తే వీళ్ళు వాళ్ళ టీంతో పాటు పోయి అక్కడ రైడ్ చేయడం జరిగింది. అక్కడ ఇద్దరిని పట్టుకోవడం, ఆ తర్వాత వాళ్ళు ఇచ్చిన సమాచారంతో ఫర్దర్గా పోవడం, ఫర్దర్గా పోయిన తర్వాత ఎల్లారెడ్డి కూడా అమీర్పేట ఇట్లా ఈ ప్లేసెస్లో రైడ్స్ చేసిన తర్వాత రైడ్స్ చేసి టోటల్గా నలుగురు పర్సన్స్ పట్టుకోవడం జరిగింది. అది కేశవరెడ్డి, తర్వాత వాసుదేవ రవి, వాసురెడ్డి రవి, తర్వాత బండారి మహేష్ యాదవ్, అన్నపు ప్రశాంత్ రెడ్డి, ఇంకొకరు కోటేశ్వరరావు. వీళ్ళని బుక్కీస్ ఒక ముగ్గురు, ఇద్దరు కలెక్షన్ ఏజెంట్స్ దొరికినారు. మెయిన్ అఫెండర్లు పరారీలో ఉన్నారు, శివ తర్వాత శ్రీనివాసరావు. అయితే అక్కడ పోయి వీళ్ళు రైడ్ చేసిన తర్వాత మూడు లక్షల రూపాయల నగదు స్వాధీనం చేసుకోవడం జరిగింది. తర్వాత పద్దెనిమిది నోకియా ఫోన్లు, ఆరు లావా ఫోన్లు, తర్వాత ఒక Sony voice recorder, Lenovo laptop, Samsung T V, తర్వాత రికో ప్రింటర్, ఈ కమ్యూనికేషన్ మోడల్ ఎం త్రీ ఒకటి, కమ్యూనికేటర్ ఒకటి, తర్వాత వైఫై రూటరు, ఇన్వర్టర్. అంటే ఈ అక్కడ దొరికిన మెటీరియల్ బట్టి మనకేమర్థమవుతుందంటే it is an organised crime. చాలా ఆర్గనైజ్డ్గా చేస్తున్నారు. ఈ పద్దెనిమిది లైన్లు ఫోన్లు పెట్టుకోవడం, తర్వాత వాళ్ళ దగ్గర నుంచి క్రికెట్ జరుగుతూ ఉంటే సమాచారం తీసుకొని అక్కడ ఆన్లైన్ బుకింగ్ చేస్తూ వీళ్ళు ఎక్కువ లాభపడుతూ జనాన్ని మోసం చేస్తున్నారు. ఇది గేమింగ్ యాక్ట్కి వస్తుంది కాబట్టి వాళ్ళందరినీ పట్టుకోవడం, ఆ తర్వాత పోలీస్ స్టేషన్ సుమోటో కేసు.